కేసీఆర్ గారి నాయకత్వం వాడెవ్వడు వీడెవ్వడు. కేసీఆర్ కట్టొస్తే, కేసీఆర్ కట్టొస్తే.
అసమర్థ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిసెంబర్ తొమ్మిది వస్తే దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి. ఏ చిన్న కార్యక్రమం పెట్టి ఏ పెద్ద సభ పెట్టినా కూడా రేవంత్ రెడ్డికి కేసీఆర్ను బదనాం ఎట్లా చేయాలి, కేసీఆర్ను ప్రతిష్టను ఎట్లా దిగజార్చాలి మరి అని చెప్పేసి కాలయాపన చేస్తూ మరి కేసీఆర్ను తిడుతూ ఈ యొక్క దాదాపు రెండు సంవత్సరాల పరిపాలన మొత్తం కూడా మరి కాలక్షేపం చేస్తూ గడుపుతూ ఉన్నాడు. ఇవాళ మొన్న అసెంబ్లీ పెట్టి కాళేశ్వరం అవినీతి జరిగిందని చెప్పేసి రెండు సంవత్సరాలు మరి ఘోష్ కమిటీ అని వేసి మరి కేసీఆర్ను ఎట్లనైనా వేసి బదనాం చేయాలి, నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనే పేరు కూడా మరి ప్రజలు మర్చిపోతూ ఉన్నారు, నాయకులు మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి పలికే విధంగా ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి అనుకుంటలేరు. మరి కేసీఆర్నే ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే కేసీఆరే అనుకుంటున్నారు, ప్రజలు అట్లే అనుకుంటున్నారు, నాయకులు అట్లే అనుకుంటున్నారు. కాబట్టి కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి. మరి ఎట్లా చేస్తే బదనాం అవుతాడు అంటే ఇలా లక్ష కోట్ల ఎకరాలకు మరి నీళ్ళు ఇచ్చినటువంటి మాగాని కాళేశ్వరం, మరి తడారిన మరి భూములకు ఒక జీవనాధార ఇలా కాళేశ్వరం, మరి ప్రపంచంలోనే మరి అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కట్టినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్, మరి ప్రపంచం అబ్బురపడే విధంగా మరి దేశమే ఆశ్చర్యపోయే విధంగా కట్టినటువంటి కాళేశ్వరం గతంలో మరి ఎండిన పంటలకు ఎండిన బీడు భూములకు నీళ్ళు ఇచ్చినటువంటి గొంతుక ఇవాళ కేసీఆర్ గారు. అటువంటి గొంతుకను మరి చుంచేయాలి, మరి ఆనవాళ్ళు చెరిపేయాలని చెప్పేసి ఒక దురుద్దేశంతో ఒకనాడు మరి ఇదే రేవంత్ రెడ్డి ఏమని మాట్లాడిందంటే సిబిఐ అనేది ఒక జేబు సంస్థ నరేంద్ర మోడీకి అని చెప్పేసి సేమ్ టూ థౌజండ్ మరి ట్వంటీ ఫోర్ ఆగస్టులో థర్టీ రోజు ఇదే ఒక సభలో మాట్లాడారు. ఎక్కడ ఎలక్షన్లు వస్తే అక్కడ సిబిఐ కానీ మరి సిబిఐ, IT మరి ఈడీ దాడులను అక్కడికి పంపించి ఎంక్వైరీ చేస్తాడు. మరి అక్కడ ఏదో అవినీతి మరక అని చెప్పేసి జైల్లో వేసే విధంగా ప్రయత్నం చేస్తాడు. ఇది ఇది ముమ్మాటికి కూడా మరి నిన్న మళ్ళీ సిబిఐకి అప్పచెప్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి, మోడీ, కాంగ్రెస్, బీజేపీ కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇది, ఒక డ్రామా. మరి వీళ్ళిద్దరు కూడా ఒకటైపోయినరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవల్ల కేసీఆర్ గారి ప్రతిష్ట దిగజార్చాలంటే ఆనాడు ప్రధానమంత్రి మోడీ తరం కూడా రాలేదు. మరి ఇలా రేవంత్ రెడ్డి నీ చోటే బాయ్ బడే బాయ్ అని చెప్పేసి మాట్లాడుకుంటారు కాబట్టి మరి మోడీ గారు మోడీ గారు జాతీయ హోదా ఇచ్చినటువంటి పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ ఎన్నిసార్లు కూలిపోయినా కూడా దాని గురించి మరి ఎన్డీఎస్ఏ రాదు, ఎవరు కూడా మాట్లాడరు. కానీ మరి దాదాపు కొన్ని వేల సొరంగాలు, కొన్ని లింకు కెనాళ్ళు, ఎన్నో మీటర్ల మరి పైప్ లైన్లు ఉన్నటువంటి ఈ కాళేశ్వరం మరి చివరి ఆయకట్టు వరకు కూడా నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ది. కాబట్టి దాంట్లో భాగంగా మరి ఇలా మేడి మేడిగడ్డలో చిన్న పిల్లర్ చిన్న పిల్లర్ ఊగితే అది పది శాతం కూడా కాదు. మరి బదనం చేసే బదులు ప్రభుత్వం ఏది అధికారంలో ఉంటే దాన్ని కొనసాగించాలి. ఏది ఇబ్బంది జరిగినా కూడా దాన్ని రిపేర్ చేపించి ప్రజలకు, రైతులకు వినియోగం తీసుకొచ్చే విధంగా చేయాల్సిన బాధ్యత మరి మరి ఇప్పుడు కూర్చున్నటువంటి ప్రభుత్వం చేయాలి. కానీ అది పక్కకెట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ విధంగానన్నా కేసీఆర్ను బదనం చేస్తేనే మనం గెలిచినట్టున్నాం. ఈ ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలు అన్నీ కూడా విఫలమైపోయినాయి. ప్రభుత్వం ప్రభుత్వం పైన ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లింది. కాబట్టి పూర్తిగా మన ప్రభుత్వం విఫలమైపోయింది. ఇలా ప్రజల దృష్టి మరల్చాలంటే ఏం చేయాలి అని ఆలోచించి ఈ కాళేశ్వరం అనేది ఒక అవినీతి అని చెప్పి ఒక కట్టుకథ కాలక్షేపం మరి చేస్తూ మరి సిబిఐకి అప్పగిస్తున్నా అని చెప్పడం ఇది మూర్ఖపు ఆలోచన. నువ్వు ఒక ముఖ్యమంత్రి అయితే, నిజంగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే దాన్ని వెంటనే రిపేర్ చేపించి రైతులకు నీళ్ళు ఇవ్వాలి. మరి అదే కూలిపోయిందని చెప్పినావు కదా, ఇలా మా దగ్గర ఉన్నటువంటి రాజేశ్వరరావుపేట పంప్ హౌస్కు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? ఇదే పక్కకు ఉన్నటువంటి అంతర్గం పక్కకు రాంపూర్లో పంప్ హౌస్ ఉంటుంది. మా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే ఊరుకు మరి రాంపూర్ నుంచి తూము పెడితే ఆ చెరువుల నుండి ఇలా పంటలు వండుతున్నాయి. అవన్నీ సస్యశ్యామలం ఎట్లయినాయి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాయ నీళ్ళు ఎట్లా వచ్చినాయి? నంది మేడారంకు నీళ్ళు ఎట్లా వచ్చినాయి? అన్నారం సుందిల్లా మరి ఏ విధంగా ఉంది? కొండపోచమ్మ సాగర్ మరి ఈ విధంగా ఎక్కడ చూసినా కూడా ఎక్కడ కూడా పిల్లలు ఉండలే. అన్ని ప్రాజెక్టులు కూడా మంచి బలంగా పటిష్టంగా ఉన్నాయి. మరి రాచరికపు పోకడలకు ఇలా ఈ రేవంత్ రెడ్డి పోయి ఎట్లన్నా వేసి కేసీఆర్ను బదనం చేసి కేసీఆర్ ప్రతిష్టను దిగజార్చి మరి సిబిఐకి అప్పచెప్పి ఇలా కుట్రపూరితంగా కుట్రలు పడుతున్నాడు తప్ప ఇటువంటి కేసులకు నువ్వు సిబిఐకి అప్పచెప్పినా ఈడీకి అప్పచెప్పినా కూడా భయపడే రక్తం కాదు ఇది. తెలంగాణ రక్తం, తెలంగాణ కోసం, మరి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసినటువంటి నాయకుడు ఉద్యమంలోనే భయపడలేదు కేసీఆర్ గారు. ఇప్పుడు భయపడే ప్రసక్తి లేదు. వారిని ఒక్కసారి ఒక్క చేత్తోటి ముడితే దాదాపు ఈ నాలుగు కోట్ల తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలందరూ కూడా మరి ఒక్కసారి ఉవ్వెత్తున ఏరి మరో ఉద్యమం జరుగుతుంది. ఇది ఏమైనా కూడా ఇలా ప్రజల దృష్టి మరల్చకుండా నువ్వు చేయాల్సింది దాన్ని రిపేర్ చేసి ఇప్పటికైనా కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి కళ్ళుండి చూడలేనటువంటి ఈ కర్కశ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి కాళేశ్వరం అంత మంచిగా ఉంది, నీళ్ళు వస్తున్నాయి, మరి నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? మరి కేసీఆర్ను ఎదుర్కొనే దమ్ము నీకు లేక ఇలా కాళేశ్వరంను అడ్డం పెట్టుకొని ఇది ఒక రాజకీయం చేస్తూ ఉన్నావు, బదనం చేస్తా ఉన్నావు. నీ మూర్ఖపు ఆలోచనలే ఒక దురుద్దేశంతో పనిచేస్తూ ఉన్నావు. ఇలా ఆనాటి రోజులు తీసుకొస్తాడు రేవంత్ రెడ్డి అంటే ఆనాడు ఇందిరమ్మ రోజులు తీసుకొచ్చిండు. ఇలా ఎక్కడ చూసినా కూడా చెప్పులు లైన్లలో పెట్టిర్రు, మరి రైతులు చనిపోతూ ఉన్నారు, యూరియా కూడా దొరకలేని మరి దుస్థితిలో దౌర్భాగ్య పరిస్థితిలో మీరున్నారు. ఇవన్నీ కూడా మరి మర్చిపోవాలంటే కాళేశ్వరం మరి కేసీఆర్ను బదనం చేయాలని ఒక పని కట్టుకున్నాడు. ఇది నీ తరం కాదు కదా కేసీఆర్ ఆనవాళ్ళు జరపడం, నీ ఎవరి తరం కూడా కాదు, కాంగ్రెస్ నాయకుల తరం, కాంగ్రెస్ మంత్రుల తరం ఎవరి తరం కాదు. మరి ఈ యొక్క కేసీఆర్ను మర్చిపోవాలంటే నువ్వు కేసీఆర్ కన్నా పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టు, కేసీఆర్ కన్నా ఎంతైనా నిర్మాణాలు చేయు. ఆనాడు ఒకనాడు రాచరికపు రాజులే రాజ్యాంగం రాజ్యాలన్నీ కూడా ఆక్రమించుకోవడానికి యుద్ధాలు చేసి, కానీ ఎప్పుడు కూడా కాకతీయులు నిర్మించినటువంటి గొలుసు కొట్టు మరి చెరువులను ఏనాడు నాశనం చేయలేదు. కనీసం రాచరికపు ప్రభువులకు ఉన్నటువంటి ఇంగిత జ్ఞానం ఈ అసమర్థ రేవంత్ రెడ్డికి లేదు. నువ్వు సిబిఐకి అప్పచెప్తావు, దేనికి అప్పచెప్పినా కూడా ప్రజలందరూ కూడా మళ్ళా కేసీఆర్ కావాలనుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆరే శ్రీరామ రక్ష. అది కే కాళేశ్వరం అనేది ఒక జీవనాధార, ఒక ప్రాణధార తెలంగాణ రైతులకు. అది బంద్ చేయాలని చెప్పేసి కుట్ర పొందుతున్నావు, అది నీ తరం కాదు. ఎందుకంటే తెలంగాణ తల్లిని మార్చినటువంటి ఈ మూర్ఖపు రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ ద్రోహి కాబట్టి తెలంగాణ తల్లిని మార్చిన వారికి తెలంగాణ రైతుల మీద ఎటువంటి ప్రేమ ఉండదు. కక్ష సాధింపు, రాజకీయ కక్ష సాధింపు చర్యలు మానుకోవాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ, మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ జగిత్యాల నియోజకవర్గ మా నాయకులు అందరం కూడా కేసీఆర్ గారికి అండగా, బీఆర్ఎస్ పార్టీకి అండగా మేమందరం కూడా ఎప్పుడు నిలబడతామని చెప్పేసి తెలియజేస్తూ జై తెలంగాణ.